చరిత్ర పుటలన్నీ తిరిగేసి చూసిన గాని ఆజానుబాహుండు, ఆర్తజన బాంధవుండు, నిర్విరామ సేవా తత్పరుండు, మచ్చలేని మహనీయ రాజకీయ దురంధరుండు, నమ్మిన వారి నెల్ల నమ్మిన వారి నెల్ల రేయింబగల్లు కంటికి రెప్పలా కాచి రక్షించు ధీరుండెవ్వరనిన శ్రీ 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 కోట్ల విజయ భాస్కరుండు, ఆతని తనయుడు శ్రీ శ్రీ కోట్ల జయసూర్య ప్రకాశుండని ఢాండ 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 నినదంబుల జాండము నిండ మత్య వేదండము నెక్కి చాటె ఎలుగెత్తి చాటెదన్ జనులార మీరు గ్రహింపుడి.
మా ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో తోడ్పాటును అందిస్తూ పిల్లల యొక్క భవిష్యత్తుకు బాట వేశారు సార్. మాకు చిన్న కార్యక్రమం ఏంటంటే ఒక తెలుగుదేశం కుటుంబ వ్యక్తిగా కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పుడు కానివ్వండి, మేము చేయలేకపోయినటువంటి చిన్న కార్యక్రమం ఏంటంటే ఈ స్కూల్కు గ్రౌండ్ ఏర్పాటు చేయలేకపోవడం అనేది ఒక్కటి మాత్రమే ఒక లోపంగా మిగిలిపోయింది సార్. అదే కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వచ్చాం సార్. అదేవిధంగా ఇక్కడ Nallagutta, YS Nagar, Sriram Nagar, Sundar Singh colony, Kota Vijayaswara Reddy Nagar, Jangal colony, ప్రతి ఏరియా నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులు అందరూ చాలా మంది ఉన్నారు సార్. ఇక్కడ వీళ్ళకు స్కూల్ భవనాలు అయితే అద్భుతంగా దొరికాయి. ఈ స్కూల్ యొక్క అదృష్టం ఏమో కానీ అదేవిధంగా ఉపాధ్యాయులు కానివ్వండి, ప్రధాన ఉపాధ్యాయులు కానివ్వండి, చాలా విద్యార్థుల కోసం కృషి చేసినటువంటి ఉపాధ్యాయులు.
ఇక్కడ వలస ఎక్కువ వెళ్తుంటారు బుడగ జంగాల వాళ్ళు, వాళ్ళ క్యాస్ట్ లేదు, చదివించుకోలేము అనేటువంటి తలంపుతో ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతూ మరి
స్కూల్ రీఓపెనింగ్ అప్పటి నుంచి ఈ సంస్థ ఈ స్కూల్ని తీసుకొని అడాప్ట్ చేసుకొని ఈ స్కూల్కి సంబంధించిన
మెగా పేరెంట్ ఈవెంట్ పేరు మీదుగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎన్ఎన్ కాలనీ డోన్ నందు ఏర్పాటు చేయబడిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వం నుంచి విచ్చేసినటువంటి మాన్య శాసనసభ్యులు, మంచితనానికి, మచ్చలేనితనానికి, మానవీయ విలువలకు నిలువెత్తు దర్పణంగా నిలిచినటువంటి మన పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని మన డోన్ పట్టణాన్ని, డోన్ నియోజకవర్గాన్ని తనదైన శైలిలో అభ్యుదయ పథంలో పయనింపచేయటానికి విచ్చేసిన, పయనింప చేస్తున్న మనందరి మీద అత్యంత ఆదరాభిమానాలు కలిగి మీ అందరినీ ఆశీర్వదించడం కోసం, మన స్కూలు భవిష్యత్తును మరింత గేగీయమానం చేయటం కోసం విచ్చేసినటువంటి శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి నమస్కరించుకుంటూ అభినందనలు తెలుపుకుంటూ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి అంటే ఎస్ఐ
భారత వీర కుమార అంబేద్కర్ కథను.
జగజ్జట్టి మన భగత్ సింగును కన్న భూమి ఇదిరా.
వినరా భారత వీర కుమార అంబేద్కర్ కథను.
మధ్యప్రదేశున మావ ప్రాంతము పేరుగాంచెనండి. పలికెరా.
జై.
భగ్గున మండుతూ పలికెరా.
జై.
జాతికి సోదరులు మీరురా.
జై.
జాతికి సోదరులు మీరురా.
జై.
నువ్వు తిని తాగిత మేలురా.
జై.
ముందుగా ఈనాటి కార్య
భారత మాతను మదిలో తలచే.
తందాన తందాన తందాన.
యోధుడు భీమారాహును తలచే.
తందాన తందాన తందాన. ఇంతకు ఈరోజు మనం చెప్పబోయేది నీ కథ, నా కథ, లేక మన అందరి కథ?
అదేం కాదు, దళితుల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి సాంఘిక విప్లవ జ్యోతి అంబేద్కర్ కథను గానం చేసుకోబోతున్నాము. ఓహో, అయితే కానీ మరి.
శివశంకర వరప్రసాద్ సార్ గారు ఇక్కడ హుసేనాపురం, నా సొంత ఊరు హుసేనాపురమే. నేను నిక్కర్లు కట్టుకునేప్పటి నుంచి ఆయన గారి గురించి, ఆయన కుటుంబం గారి గురించి అన్నీ తెలుసు. మా పెద్దలు ఏమని చెప్పేవాళ్ళంటే, భాస్కర్ రెడ్డి సార్ గారు అంటే ఆయన ఆజానుబాహుడు రా రాజులు, ఆయన చేతులు చూడండి అన్నారు. అప్పుడు ఇన్ని రెస్ట్రిక్షన్స్ లేవు. మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ కానివాని కట్ట గాని దగ్గర పోతే మేము అదే పనిగా పక్కన నిలబడిపోయి చూసినాం. అందుకే ఎవరైనా సరే ఆర్తులు నాకు ఇది కావాలి సార్ అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి ఇది కాదు అనిపించుకున్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. అంతేకాకుండా తనను నమ్ముకున్నటువంటి వ్యక్తిని కానీ, కార్యకర్తను కానీ, వాళ్ళ ఇంటి మనిషిని కానీ, ఎవరినైనా కానీ రాత్రి పగళ్ళు కంటికి రెప్పలా కాచి రక్షించేటువంటి గొప్ప ధీరుడు, ధీమంతుడు ఎవరు ఈ కాలంలో ఉన్నారా అంటే అది ఒక కోట్ల విజయభాస్కరుడు, ఆయన తనయుడు శ్రీ సూర్యప్రకాశుడు అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ వెలుగెత్తి చాటుతున్నాడు. వాళ్ళు తలుచుకుంటే కానీ పని అంటూ లేదు. హుసేనాపురం అంటే హుసేనాపురం చుట్టుపక్కల గ్రామాలలో వాళ్ళు ఇప్పించినటువంటి ఉద్యోగస్తులే ఒక 100 మంది ఉంటారు. నేను చిన్నప్పటి నుంచే ఆయనకు అపరిచితున్నే కానీ ఆయన చూసినటువంటి వ్యక్తి కాబట్టి మీరు తలుచుకుంటే మా విద్యార్థులు ముఖ్యంగా మా తరపున రేపు అసెంబ్లీలో ఈ బుడగ జంగాల గురించి లేవనెత్తాలని సభావిధంగా మనవి చేసుకుంటూ.
Shetty sir, Headmaster Dr. Dr. Suresh Babu sir. One place. On this occasion, first I thank our MLA sir for your valuable presence. In spite of your heavy responsibilities, your presence with us shows your interest, love and care towards our growth. Dear sir, you have already proved that you are real singing and elocution and won the prizes. The mementos presented by Sudharama Madam will be a lifelong memory to me. I am proud to say that I am the student of this school because we are studying in the presence of the Best Teacher Awardee, that is none other than our respected headmaster, Dr. Togata Suresh Babu sir. Sir has achieved stupendous heights in the field of education.
నేను సెకండ్ రెండోసారి నేను పార్లమెంట్గా గెలిచాక రెండోసారి నేను మొట్టమొదటిసారి 1994 గెలిచాను ఎమ్మెల్యేగా, ఎంపీగా, తర్వాత 2004 గెలిచాను. ఆ రోజు నాకు కూడా ఏ సమస్య చూపించారు, నేను పార్లమెంట్లో మాట్లాడాను. ఈ సమస్య పార్లమెంట్ నేను రేజ్ చేశాను. కానీ టెక్నికల్ ఈ సంఘాలు, ఈ గుడి సంఘ క్యాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అది గర్జీలో గుర్తింపు రాలేదు, కొంచెం కష్టపడుతుంది, తప్పకుండా టైం పడుతుంది, తప్పకుండా సక్సెస్ అవుతాం, తప్పకుండా సర్టిఫికేట్ కార్యం చేస్తాం. ఆనాడు మాట్లాడాను, 2005 మాట్లాడాను, కానీ ప్రోగ్రెస్ రాలేదు. కానీ రకరకాల స్టేట్లో రకరకాల ఈ కులానికి రకరకాల దాంట్లో ఉంది, అది కేటగిరీ వైజ్. మన ఆంధ్రప్రదేశ్ లేదు. తప్పకుండా మన ముఖ్యమంత్రితో మాట్లాడి తప్పకుండా ఆ జంగాల క్యాస్ట్ ఒక క్యాస్ట్ పెట్టి తప్పకుండా ఇచ్చే సర్టిఫికేట్ పరిస్థితి మనం తీసుకొస్తాం. పరిస్థితి బాగాలేదు. అంత రైతాంగం మనమంతా మన ప్రాంతం వర్షాలు లేక వెళ్ళాడిపోతాం, మన ఆర్థిక పరిస్థితి దెబ్బతింది కాబట్టి మన పిల్లలు చదివించే స్తోమత మనకు లేదు. కానీ ఎంతగా మంచి ఎడ్యుకేషన్ వస్తే ఇంత క్వాలిటీ టీచర్స్ ఉన్నారు, క్వాలిటీ అభ్యర్థి చాలా చక్కగా మాట్లాడారు. సంతోషం, మీరు కూడా ముందుకు మాట్లాడాలి, అది నేను కోరుకుంటున్నాను. ఇందాక మీరు మాట్లాడారు, చాలా ఉద్యోగులు చాలా మంది గుర్తున్నారు. కానీ రాను రాను విజయభాస్కర్ చెప్పినప్పుడు ఈ స్కూల్ సరిపోవు, ఈ స్కూల్ ఇంకా పెంచాలి ఉద్దేశం దాదాపు ఆ రోజు 150 స్కూల్ పెంచారు మన జిల్లాలో. ఈరోజు కొన్ని వందల స్కూల్స్ ఉన్నాయి. దానివల్ల ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, డాక్టర్లు కూడా జిల్లా స్కూల్లో పైకి వచ్చారు. అది వాస్తవం అది. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఇప్పుడు జిల్లా స్కూల్స్ అంటే చాలా మంది పేరెంట్స్ ముందు రావట్లేదు. బట్ అదే పట్టుమాసపోతే అది కమర్షియల్ అయిపోయింది. ఒక పిల్లలు చదవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పడుతూ వస్తుంది, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండదు. నాకు నా వల్ల డెఫినెట్గా జిల్లా స్కూల్స్లో మంచి క్వాలిటీ టీచర్స్ ఉంటారు, పిల్లలు మంచి బోధ చేసి కమర్షియల్ లేకుండా పిల్లల్ని పైకి తీసుకొస్తే బాగా మంచి పిల్లలు సూచిస్తే చాలా కష్టపడతారు. కాబట్టి మనంతా కూడా జిల్లా స్కూల్ అందించాలి. మంచి క్వాలిటీ టీచర్స్ ఉన్నారు, దానివల్ల పిల్లలు కూడా చాలా మంది మంచి మంచి ఉద్యోగం పోతున్న సంగతి మనం మర్చిపోకూడదు. ఇది అవసరం, ఎడ్యుకేషన్ అవసరం. ఇందాక పిల్లలు మాట్లాడేటప్పుడు అంబేద్కర్ గురించి మాట్లాడారు. అంటే అది ఎప్పుడో పోయింది, ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు అంత లేదు. ఎక్కడ అన్ని సొసైటీ సంఘంలో అన్ని కులాలు ఒకటి, ఉద్యోగాలు కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, కులమతం లేకుండా అంతమంది పోతున్నారంటే అది అంబేద్కర్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ గురించి మీకు అందరూ తెలుసు. ఈరోజు మనం ఈరోజు మన స్కూల్ చదువుకుంటే, మన జిల్లా స్కూల్ చదువుకుంటే మొట్టమొదటిసారిగా విజయభాస్కర్ గారు 1951లో జిల్లా చైర్మన్ అయ్యారు. అప్పుడే రాష్ట్రం విడిపోయింది, అంటే భారతదేశ వస్తాం వచ్చింది. ఆ రోజు స్కూల్లో మన జిల్లాలో 21 స్కూల్స్ ఉండేవి. ఆ రోజు స్కూల్స్ కమర్షియల్ స్కూల్స్.
ఈ బుక్స్ రాసింది చిన్నపిల్లలే. అది హెడ్ మాస్టర్ గారి ప్రోత్సాహంతో రాచర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ప్లస్ మన పాఠశాల ఉన్నటువంటి స్టూడెంట్స్ కథలు రాసినారు. మీరు కూడా కథలు రాయొచ్చు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని.